వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయోః వాయువాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం శ్రీరామం భజే శ్యామలం. దూరీకృత సీతార్తిః ప్రకటీకృత రామవైభవస్ఫూర్తిః దారిత దశముఖకీర్తిః పురతో మమ భాతు హనుమతో మూర్తిః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమః. కనుక ఆనందమూర్తి అయిన వాడు దిగొచ్చాడు, అందుకే ఆనందరాముడు అయినా. ఆనందమే ramudu, రామే ఆనందము. ఇలా మన మొత్తానికి అందగాడు, ఆనంద స్వరూపుడు, జగత్తుకి ఆనందం కలిగించేవాడు పరబ్రహ్మ. ఇంకొక అందముందండి, పరమాత్మని బ్రహ్మము అనే మాట చెప్తుంది వేదము. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్, అక్కడే చెప్పారు ఇక్కడ శుద్ధ బ్రహ్మ పరాత్పర. నారదుడు గానం చేశాడు ఈ మాటని, కానీ అందులో శుద్ధ బ్రహ్మ అంటే మాయా దోషము లేనటువంటి వాడు, మాయకు అతీతమైన వాడిని శుద్ధ బ్రహ్మ అంటారు. ఆ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్, అది రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పరుడు. కనుక బ్రహ్మ అంటే అర్థం సర్వవ్యాపకమై సర్వోత్కృష్టమైన దాన్ని బ్రహ్మము అంటారు. బ్రహ్మ శబ్దానికి ఇది అర్థం, అంతటా వ్యాపించినది, అన్నిటికీ అతీతమైనది ఏదో బ్రహ్మము, అది ramudu. బ్రహ్మ ఒకసారి మనస్సులో రాసుకోండి, బ్రహ్మ. ఈ బ్రహ్మ అనే దానిలో మొదటిది బ్ర, ఆ బా కింద ఏముంది? ర, మ, బ్రహ్మ. మహా కింద ఏముంది? మా. కనుక బ్ర అని మొదటి అక్షరంలో రకారము, రెండవ అక్షరంలో మకారము, ర మ కలిపితే రామ అన్నాడు. ఇక్కడ ఎంత విశేషమైన అర్థాన్ని చెప్పాడో చూడండి. ఇక్కడ ఇప్పుడు మన శబ్దశక్తిలోకి ప్రవేశిస్తున్నాం క్రమంగా. ఈ రామలో ఉండేటువంటి శబ్దశక్తిని చూద్దాం. రామ అంటే ఆనందం అని అర్థం కదండి. కనుక మేము రేపటి నుంచి ఆనందం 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 భజించేస్తాను అన్నాడు ఇక్కడ. అప్పుడు ఆనందం వస్తుందా? రాదు. రామ అంటేనే వస్తుంది.
అప్పుడు మనం అర్ధశక్తికి మించి శబ్దశక్తిలోకి వెళ్ళాలి. rama అంటే లోపల ఏం జరుగుతుందో పరిశీలిద్దాం. సచ్చిదానంద స్వరూపమే rama ఒకటి తెలుస్తుంది కదా. అంతేకాదు భగవద్గీతలో పరమాత్మ ఒక మాట చెప్తాడు, ప్రపంచాన్నంతటి వెలిగించి నడిపిస్తున్న పరంజ్యోతి నేను అన్నాడు కృష్ణుడు. అనగానే అర్జునుడు మాట అన్నాడు, నువ్వు పరంజ్యోతి స్వరూపుడివే కానీ నీ వెలుగుని చూడలేకపోతున్నావు, చూడలేము మేము. ఏం చేయడం అంటే, పిచ్చివాడా, నా వెలుగును చూడలేవు అంటున్నావు కానీ నువ్వు చూస్తున్న వెలుగుల్లో నేనే ఉన్నానని తెలుసుకో అని చెప్పాడు. ఒకటే మాట. అందుకు భగవంతుడు కనబడట్లేదనకు, కనబడేదానిలో భగవంతుడు ఉన్నాడని తెలుసుకో. నీకు వెలుగుని శక్తిని ఇచ్చేవి సృష్టిలో మూడున్నాయి, ఇది బాగా తెలుసుకోండి. మూడే ఉన్నాయి. వాటిల్లోంచే శక్తి కాంతి అన్ని నువ్వు పొందుతున్నావు. ఆ మూడింట్లో నా శక్తి ఉంది, అది నీకు అందుతోంది. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సూర్యుడిలో చంద్రుడిలో అగ్నిలో ఏ తేజస్సుందో అది నాది అని తెలుసుకో అన్నాడు ఇక్కడ. అందుకే మనం భగవంతుడు విశ్వానికి అతీతుడని భావిస్తూనే మనకు కనబడే సూర్యుడికి నమస్కారం చేస్తాం. అందులోంచి తేజస్సు మీరు నేను పెట్టలేదు, భగవంతుడే తేజోమూర్తిగా ఉంటూ మనల్ని కాపాడుతున్నాడు. అలాగే ఆ తేజస్సు అగ్నిలో చంద్రుల్లో కూడా అదే కనబడుతుంది. కనుక సూర్యుడు చంద్రుడు అగ్నిలో భగవంతుడి తేజస్సు ఉంది అని మనం నమస్కారం చేసుకుంటున్నాం. ఈ మూడింటిలో ఉన్న తేజస్సు పరంజ్యోతి కదా. ఇప్పుడు ఈ మూడు కూడా రామలో ఉన్నాయి. ఎలా ఉన్నాయో ఇప్పుడు చెప్తున్నాడు మంత్రశాస్త్రంలో. రా ఆ మ, మూడు అక్షరాలు కలిస్తే rama అయింది. రా అనే దీర్ఘంలో రా ఆ ఉంది, మూడవ అక్షరం మ, రా మ అంతే. కనుక రా మ, rama వినడానికి రెండు అక్షరాలు కానీ మూడు భాగాలు ఇది. రా ఆ మ, మూడు భాగాల్లో రకారో అగ్నిబీజం స్యాత్, అకారో సూర్యబీజకం, మకారశ్చంద్రబీజం స్యాత్. ఇది శాస్త్రం చెప్తోంది. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్క పంచభూత శక్తులు ఉంటాయి దాంట్లో. రకారం అగ్నిబీజం, రా అనే అక్షరంలో అగ్నిబీజం ఉన్నది ఇక్కడ. అకారం సూర్యబీజం, మకారం చంద్రబీజం. ఇప్పుడు rama అని మీరు అనగానే ఈ అగ్ని సూర్య చంద్రుడు మూడు శక్తులు మనలో ప్రవేశిస్తాయి, లేదా మనలో ఉన్నవి ఆ శక్తులే తెలుస్తాయి. ఈ రెండిట్లో ఏదైనా జరుగుతుంది ఇక్కడ. ఇదొక్కటి తెలుసుకుంటే rama ఎందుకు మన వాళ్ళు అంత అదొక్కటి చాలు అదొక్కటి చాలు అదొక్కటి చాలు ఎందుకు చెప్పారో అర్థమవుతుంది మనకి ఇక్కడ. మనస్సుకి అధిదేవత చంద్రుడు, చంద్రమా మనసో జాత. అదేవిధంగా నేత్రానికి బుద్ధికి అధిదేవత సూర్యుడు, వాక్కుకి అధిదేవత అగ్ని. తెలుసు కదా, అగ్నిర్మేవాచిశ్రిత వాగ్హృదయే హృదయం మయి అని చెప్తుంది వేదమాత. కానీ వాక్కుకు అగ్ని అధిదేవత, మన శరీరానికి కంటికి సూర్యుడు అధిదేవత, మనస్సుకి చంద్రుడు అధిదేవత. కనుక శరీరంలో ప్రధానం ఏది చూసినా బాహ్యంగా కంటితోనే చూస్తాం, నిర్ణయిస్తాం. కనుక బాహ్య శరీరానికి సూర్యుడు, వాక్కుకి అగ్ని, మనస్సుకు చంద్రుడు అయింది కదా మూడు. ఇప్పుడు మనం ఏంటి, మనస వాచ కర్మణ అంటాం. కనుక కర్మ చేసే శరీరానికి సూర్యుడు అధిపతి అయితే, వాక్కుకు అగ్ని అధిపతి అయితే, మనస్సుకు చంద్రుడు అధిపతి అయితే, ఈ మూడు మనకున్నాయా లేవా?
ఈ మూడు శక్తులు మనం తెచ్చుకున్నామా, మనలో ఉన్నాయా? ఆలోచించండి. మనలో ఉన్నాయి. ఎవరి వల్ల ఉన్నాయి? ఈ మూడింటికి చైతన్యాన్ని ఇస్తూ ఈ మూడింటిని నడుపుతూ లోపల ఆత్మరూపుడైన ఒకడున్నాడు. వాడున్నాడు కనుక నువ్వు మాట్లాడగలుగుతున్నావు, నువ్వు చూడగలుగుతున్నావు, నువ్వు మనస్సుతో అనుకోగలుగుతున్నావు. కనుక నీ మనస్సుని, మాటని, శరీరాన్ని నడుపుతూ వాటిలో వెలుగు నింపుతూ నీ లోపల ఆత్మరూపుడు ఎవడున్నాడో వాడే rama. ఇది తెలుసుకోవాల్సింది. మనస్సుని, మాటని, శరీరాన్ని నడిపే పరంజ్యోతి స్వరూపుడు rama. ఈ భావన ధ్యాన స్థితిలో అనుకోండి, మీ శరీరం అంతా రామమైపోతుంది. అంతేకాదు, ఇక్కడ కొంచెం కుండలిని యోగాన్ని కూడా క్లుప్తంగా నేను ప్రస్తావన చేస్తాను. ఎందుకంటే యోగశాస్త్రంలో మాట చెప్తారు, ఎవరు సాధన చేసినా మూలాధారం నుంచి దివ్యమైన కుండలిని జ్వాల రగిలి క్రమంగా అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం చేరి సహస్రారానికి వెళ్ళాలని యోగశాస్త్రం చెప్తోంది. మన కుండలిని గురించి తెలియకపోయినా మనలో కుండలిని ఉంటుంది. మనకు తెలియకపోయినా సాధన చేస్తే కుండలిని జాగరణ జరిగి మన సిద్ధపురుషులం అయిపోతాం. కానీ కుండలిని యోగము, సాధన ఏవీ తెలియకపోయినా rama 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 అనడం మొదలు పెడితే మీకు తెలియకుండానే మీలో కుండలిని జాగరణ జరిగి తీరుతుంది. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ మనం వెన్నుపాము మూలాధారం నుంచి సహస్రారం వరకు వ్యాపించుంటుంది కదా, దీన్ని మూడు భాగాలు చేసింది మన శాస్త్రం. మొదటిది మూలాధారం నుంచి అనాహతం వరకు వెళ్ళే వరకు అగ్నిమండలం అని చెప్తారు దీన్ని, అగ్నిమండలం. అనాహతం దగ్గర నుంచి అది సూర్యమండలం. అలా ఎక్కడి వరకు? భ్రూమధ్య స్థానం వరకు సూర్యమండలం తెలుస్తోంది కదా. ఆ తర్వాత చంద్రమండలం అని చెప్పాడు ఇక్కడ. ఈ దీంట్లో తిరుగుతోంది ముఖ్య ప్రాణశక్తి. ముఖ్య ప్రాణశక్తి ఉంటేనే శరీరం అంతా కదులుతుంది. ఇక్కడ ఇంట్లో మెయిన్ లైన్ కరెంట్ ఉంటేనే అన్ని కరెంటు తీగలకి కరెంట్ ఎలా అందుతుందో, నీ శరీరంలో ఈ వెన్నుపూసలో సుషుమ్న నాడి ద్వారా సంచరించే ముఖ్య ప్రాణశక్తి ఈశ్వర శక్తి, అదే చిచ్చక్తి. దానిని మనం సాధన చేయాలి. ఈ సాధన చేసేటప్పుడు క్రమంగా ముందు అగ్నిమండలము, తర్వాత సూర్యమండలము, తర్వాత చంద్రమండలము, ఈ మూడు. అగ్నిమండలం రగిలి క్రమంగా సూర్యమండలం మీదుగా వెళ్ళి పైన చంద్రమండలంలో సహస్రారం దగ్గరికి చేరితే దివ్యమైనటువంటి ముక్తి లభిస్తుంది యోగికి. ఎలాగైతే అగ్ని సూర్య చంద్రమండలాలు మన ప్రాణశక్తిలో ప్రసరిస్తున్నాయో, రా ఆ మా మొదటిది అగ్నిమండలం, తర్వాత సూర్యమండలం, ఆ తర్వాత చంద్రమండలం. పరిశీలించారు కదా. కనుక rama అని కాని ప్రాణశక్తితో ఊపిరితో మీరు అనగలిగితే మీకు తెలియకుండానే మూలాధారాల అగ్ని ప్రజ్వలించి సూర్యమండలం మీదుగా చంద్రమండలం సహస్రార కమలానికి చేరగలదు. చూసారా యోగపరంగా ఎంత రహస్యం అన్నదో. ఇప్పుడు శ్రీచక్రంలో మనం పరిశీలించినట్లయితే శ్రీచక్రం త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటే ఎవరో కాదండి, ఎవరైతే అగ్నిమండల సూర్యమండల చంద్రమండలాల్లో మెరిసిపోతూ ఉన్నారో ఆ శక్తికి మీరు స్త్రీ రూపం ఇస్తే త్రిపుర సుందరి.
కనుక త్రిపుర అంటే అగ్నిమండల, సూర్యమండల, చంద్రమండలాల్లో ఉన్నది. ఇప్పుడు శ్రీచక్రం కొంతమందికి ఐడియా ఉండొచ్చు. 9 ఆవరణలు ఉన్నాయి. 9 ఆవరణలో ఒక్కొక్క 3 ఆవరణలు ఒక మండలం. అలా క్రింద నుంచి మనం వెళితే శ్రీచక్రంలో మొదటి 3 ఆవరణలు కలిపితే అగ్నిమండలం, తర్వాతి 3 ఆవరణలు సూర్యమండలం, పైన 3 ఆవరణలు బిందువు వరకు చంద్రమండలం. అగ్ని, సూర్య, చంద్ర, రా, ఆ, మా. కనుక రామ అని మీరు అనగలిగితే మీకు తెలియకుండానే శ్రీచక్ర ఉపాసన చేసిన ఫలితం లభిస్తుంది. ఇంత రహస్యం తెలుసు కనుకనే శ్రీరామో లలితాంబిక అన్నారు. త్రిపుర సుందరి అయినటువంటి అమ్మకి రాముడికి భేదం లేదు. అమ్మవారు పురుష రూపం ధరిస్తే ramudu. అందుకే లలితాదేవి ramudu కూడా సోదరీ సోదరులుగా చెప్పబడుతున్నారు, ఇద్దరు ఒకే స్వరూపం కనుక. అందుకే త్యాగయ్య కంచి కామాక్షిని చూసి రాజరాజేశ్వరి రామ సహోదరి అని చెప్పారు. రామ అనే మాట అనగానే మన లోపల అగ్నిమండలం నుంచి చంద్రమండలం వరకు మీకు తెలియకుండానే ప్రాణశక్తి ప్రకంపించి కుండలిని జాగరణ జరుగుతుంది. అందుకే పెద్దవాళ్ళు రామ రామ అనుకోమని చెప్పారు. ఇప్పుడు మలయాళం టీ కొట్టు యజమాని కథను గుర్తుంచుకోండి. అతనికి ఉన్నది ఒకటే, గురువు మీద అఖండమైన విశ్వాసం, భక్తి. భక్తి లేనప్పుడు ఊరికనే రామారామ అనేవాళ్ళు ఉంటారు, కానీ రామ అర్థం చెప్తే ఆనందించలేదంటే పాప సంస్కారం ఉంటుందని అర్థం. కానీ ఆ మహాత్ముడు గురువు చెప్పిన రామనామం ఒక్కటి జపించడం చేత మహాసిద్ధపురుషుడైపోయాడు. కారణం ఏంటి? నిరంతర రామనామ జపం వల్ల అతనికి తెలియకుండానే ప్రాణశక్తి అంత జాగృతి జరిగి శరీరంలో కుండలిని శక్తి జాగరణ జరిగింది. కనుక రామ అంటే అందగాడని అర్థం మాత్రమే కాకుండా అర్థం చెప్పలేనంత శక్తి దానిలో ఉన్నది. కనుక రామ అంటే అగ్ని, సూర్య, చంద్రుల యందు ఉండే తేజస్సు, అదే మన లోపల మాటలో, మనస్సులో, శరీరంలో ఉన్న తేజస్సు, అదే మన లోపల మూలాధారం నుంచి సహస్రారం వరకు వ్యాపించిన కుండలిని రూప తేజస్సు. కనుక రామ అనగా ఇంత భవ్యమైన అర్థాన్ని మన పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే రామనామం జపం చేస్తే అందులో యోగపరమైన అర్థం దాగి ఉన్నది, మంత్రపరమైన అర్థం దాగింది, తెలిసింది కదా. అందుకే పెద్దల దగ్గర శ్రద్ధగా తెలుసుకుని కానీ రామ చేయగలిగితే అంత విశేషమైన భావం ఉన్నది. అందుకే రామనామానికి చెప్పలేని అర్థాలు, చెప్పలేనంత శక్తి. ఇది తెలిసి భక్తిగా రామనామం చేయగలిగితే సర్వాభీష్టములు లభిస్తే అందులో సందేహం లేదు. ఎందుకంటే మన లోపల ఈశ్వర శక్తి జాగృతం జరుగుతోంది. అక్కడ నీ లోపల ఈశ్వర శక్తి అగ్ని సూర్య చంద్రాత్మకమై భాసిస్తుంది. బయట ప్రపంచమంతా అగ్ని సూర్య చంద్రాత్మకం. అందుకే రామ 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 అంటూ ఉంటే అగ్ని సూర్య చంద్రాత్మకంగానే కనబడుతుంది. అందులో మరొక్క అందమైన అర్థం చూద్దాం. రా ఆ మా మూడు, కానీ బయటకు రెండులా కనబడుతుంది కదా. అందులో ఉన్న అందం చూడండి. అగ్ని సూర్యుడు విడివిడిగా మనం అనుకున్నాం కానీ అగ్ని సూర్యుడు కలిసే ఉంటారు. కనుక మొదటితే రా అనేది అగ్ని సూర్యులైన అగ్నితత్వాన్ని చెప్తుంది. మా చంద్రుడు, చంద్రుడు ఎప్పుడు చల్లదనానికి నీటికి సంకేతం. ఇది ఒకటి అద్భుతమైన రహస్యం చూడండి. చల్లదనము, నీరు, వీటన్నిటికీ అధిపతి చంద్రుడు. సోమో భూత్వా రసాత్మక అన్నాడు పరమాత్మ. కనుక మా అంటే చల్లదనము, జలము, చంద్రుడు. రా అనగానే అగ్ని సూర్యుడు, ఇద్దరు వేడే.
కనుక రా వేడి, మా చలువ. ఇప్పుడు మనకి ఏది కావాలి? వేడి ఉండాలి, చలవ ఉండాలి, కానీ ఎంత ఉండాలో అంత ఉండాలి. కానీ ప్రపంచం అంతా మీరు గమనించండి, రెండే ఉంటాయి. ఈ వేడి చలువలే భగవంతుడి శక్తులు. నీలో ప్రతాపము, శక్తి ఇవన్నీ వేడిస్తుంది, నీకు శాంతము, ఆహ్లాదము ఇవన్నీ చలువిస్తుంది. రెండు ఉండాలి మనకి ఇక్కడ. ఒక్కసారి మీరు యజ్ఞాన్ని పరిశీలించండి. యజ్ఞంలో అగ్నిహోత్రం రగులుతూ ఉంటుంది, పైనుంచి సోమం వేస్తూ ఉంటాం. ఇది జలం అంటే ద్రవీభూతమైన స్థితి. నెయ్యి వేస్తాం, పదార్థం వేస్తాం, ఆ తేమ కలిగిన వస్తువు వేస్తూ ఉన్నప్పుడు హవిస్సు అంటారు దాన్ని. దాని పేరు సోమము. కింద నుంచి వెళుతుంది అగ్ని. ఈ అగ్ని సూర్యాత్మకం కనుక కింద నుంచి వెళుతుంది రా, పైనుంచి పడుతున్నటువంటిది సోమము కనుక అది మా, ఇది రా, రెండు కలిగితే రామ. యజ్ఞం అంటే ఇదే. కనుక ramudu యజ్ఞస్వరూపుడు, యజ్ఞాగ్ని స్వరూపుడు. ఎప్పుడైతే సోమము ద్వారా యజ్ఞం జరిగిందో యజ్ఞంలో దేవతలందరికీ శక్తి పుంజుకుని లోకానికి క్షేమం కలుగుతుంది. కనుక ramudu యజ్ఞస్వరూపుడు అనడంలో ఇది అర్థము. కనుక రామ అంటే వేడి చలువ. దీనికి ఉపనిషత్ మాత వేదము అగ్నిశోమాత్మకం జగత్ ఒక మాటలో చెప్పింది. ప్రపంచమంతా అగ్నిశోమములే. ఆయుర్వేదం దీంతో మొదలవుతుందండి. ఆయుర్వేదం గొప్పగా చెప్తుందంటే నీ లోపల రోగాలు పోగొట్టే ఔషధులకి రెండు శక్తులు ఉంటాయి. ఒకటి అగ్ని, ఒకటి చలువ. ఈ రెండు శక్తులు వేడి కలిగించేవి, చలవ కలిగించేవి, రెండు రకాల పదార్థాలు ఔషధుల్లో ఉంటాయి. నీ శరీర తత్వం బట్టి ఏది ఇవ్వాలో అది ఇస్తారు. కానీ ప్రతి ఔషధికి ఈ శక్తి ఉంటుంది అని చెప్పారు. ఇలా ప్రపంచంలో ప్రతిదీ అగ్నిశోమములే. ప్రతి ఔషధికి అగ్ని సోమ అనే రెండు శక్తులుంటే నీలో జబ్బు పోతుంది. అగ్ని సోమ శక్తులు రామ అనగలిగితే అన్ని జబ్బులు పోతాయి, తెలుసుకోండి ఇక్కడ. కనుక ఒక ప్రపంచమంతా అగ్నిశోమమే. కనుక ప్రపంచమంతా అగ్నిశోమాత్మకం, ప్రపంచమంతా భగవత్ స్వరూపం. కనుక భగవత్ స్వరూపం ప్రపంచమంతా అగ్నిశోమాత్మకంగా ఉంది, అదే రామలో ఉన్నది ఇక్కడ. కనుక రామ అనగానే ప్రపంచమంతా వ్యాపించి సూర్యచంద్ర అగ్నులుగా, మనస్సు మాట శరీరముగా, అగ్నిమండల సూర్యమండల చంద్రమండలమైన కుండలిని రూపముగా వ్యాపించిపోయిన పరంజ్యోతి ramudu. అంత గొప్పదండి రామ అనేటువంటి నామం. ఇంక విడిచిపెట్టగలమా? రేపటి నుంచి మీరు రామకోటి రాయండి, రామ అనండి. రామనామంతో 3 మంత్రశ్లోకాలు ఉన్నాయి, మీకు తెలుసు, కానీ అది మంత్రాలని తెలియదు. ఇవాళ తెలుసుకోండి, రేపటి నుంచి మంత్రంగా జపం చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇదొక. రెండవది రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అవునా లేదా అని మీ అందరికీ తెలిసినవే. మూడవది ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామ అనేటువంటి ఆ నామానికి ఎంత శక్తి ఉందంటే రాయడం మొదలు పెడితే చాలు. మాకు తెలిసి హైదరాబాదులో ఒక పెద్ద ఆయన ఉండేవాడు. రిటైర్ అయిన తర్వాత దురదృష్టవశాత్తు భార్య పోయింది. పిల్లలు అందరికీ మళ్ళీనే అమెరికాలో ఉన్నారు. ఈయనొక్కడు ఇక్కడ ఉంటున్నాడు ఒక అపార్ట్మెంట్లో. ఏదో తన వంట తాను వండుకుంటున్నాడు, వండుకోలేని సమయంలో హోటల్ నుంచి తెప్పించుకుంటున్నాడు. ఆయనకు మంచి అలవాట్లు ఉన్నాయి, పొద్దున్న లేవడం, అనుష్ఠానం చేసుకోవడం, రోజు రామనామం రాసుకోవడం, ఇంకోటి లేదు. ఒక రోజున ఆయన అస్వస్థతకు గురయ్యాడు, ఇంట్లో పడిపోయాడు. పక్కటి వాళ్ళు చూసి ఆయన హాస్పిటల్లో చేర్చారు. కానీ ఎవరున్నారు చూడటానికి?
హాస్పిటల్లో ఉన్నాడు, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక రాత్రి వేళ తన గదిలో తానున్నాడు. ఎందుకంటే డబ్బు బాగా ఉంది కనుక మంచి గదిలో పెట్టారు ఆయన్ని. తన గదిలో తానున్నాడు. అదే 10 మంది పేషెంట్లు ఉన్నటువంటి వార్డులో ఉంటే వాడు బాధ చూసి ఎవరైనా పిలిచేవారు. ఇతను ఒక్కడే ఒక గదిలో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు. రాత్రి అయింది, మలమూత్రములు పక్కలోనే జరిగిపోతున్నాయి, కానీ శరీరం తీయలేని పరిస్థితిలో ఉన్నాడు తాను. చుట్టూ ఎవరూ లేరు, ఎవరిని పిలుద్దామన్నా కనిపించట్లేదు. ఆ సమయంలో ఆయనకు అదృష్టం ఎక్కడుందయ్యా అంటే ramudu గుర్తొచ్చాడు. అది అదృష్టం. కష్టం వచ్చినప్పుడు భగవంతుడు గుర్తు రావడమే అదృష్టం, మరొకటి కాదు ఇక్కడ. rama, ఇన్నాళ్ళు నేను నామం రాసుకున్నానే, కోట్లు రాయలేకపోయినా కొంతైనా రాసుకున్నాను కదా స్వామి, ఏమిటి గతి అని బాధపడుతున్నాడు. చిత్రం ఏంటంటే ఆ తలుపు తీసుకుని కాంపౌండర్లు ఇద్దరు వచ్చారు. చక్కగా పట్టుకుని, తాత ఏమిటి పాపం బాధపడుతున్నట్టున్నావే, ఉండు పక్క మారుస్తాం అని చెప్పి మరొక పక్క తీసుకొచ్చి ఇతను ఒళ్ళంతా చక్కగా డెటాల్ నీళ్ళలో ముంచిన తడిగుడ్డతో శుభ్రంగా తుడిచి మరొక వస్త్రం మార్చి మంచాన్పై మరొక మంచి బట్టను పరచి దాని మీద ఈయన పడుకోబెట్టి, తాత నీకేం పర్వాలేదు, అవసరమైతే మమ్మల్ని పిలువు అని వెళ్ళిపోయారు. ఆ చేస్తున్నంతసేపు ఇతను అలా చూస్తున్నాడు వాళ్ళని. ఇదంతా చేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, తలుపు వేశారు. మరుసటి రోజు పొద్దున్న డ్యూటీలోకి వచ్చే డాక్టర్లు నర్సులు ఉంటారు. నర్సులు కొంతమంది వచ్చి లోపలికి, తాత చాలా కొత్తగా ఉన్నాయి నీ మంచమంతా కూడాను, ఎవరు మార్చారు ఈ బట్టలన్నీ అని అడిగితే, రాత్రి నా పరిస్థితి దుర్భరంగా ఉంది, ఎవరు కనబడలేదు, నేను పక్కన ఇంటర్కమ్ నొక్కినా ఎవరు రాలేదు, కానీ ఇంటర్కమ్ నొక్కి విని వచ్చారేమో, కొంతసేపటికి మాత్రం ఇద్దరు వచ్చారు, ఇద్దరు వచ్చి మొత్తం ఈ పనంతా చేశారు అని అంటే వాళ్ళు ఒక మాట అన్నారు, అసలు మా హాస్పిటల్ మొత్తం మీద మగవాళ్ళైన కంపౌండర్లు లేరు, ఉన్న వాళ్ళందరూ నర్సులే, ఎవరొచ్చారో అనగానే అతని కళ్ళ నీళ్లు తిరిగాయి. ఆపద కాలంలో నీ పిల్లలు కూడా నిన్ను ఆదుకోలేరు, ramudu ఆదుకుంటాడు, తెలుసుకోండి ఇక్కడ. కనుక రాముణ్ణి పట్టుకుంటే ఎంత రక్ష, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. అదండి ramudu. తాను వచ్చినట్టు కూడా తెలియకుండా అంత పనిచేశాడు. అది జరిగిన క్షణం నుంచి అతడు అఖండ రామభక్తుడయ్యాడు. అలాంటి ఆ రామనామం యొక్క గొప్పతనం ఏంటంటే శివుడికి తెలుసు, అది ఇంకెవరికి తెలుస్తుంది? పావు నిరుంగు బ్రహ్మ సగపాలును మాత్రమెరుంగు పార్వతీదేవియు తెల్లము నీ వెరుంగుదువు రామ మహత్తు కృత్స్నము అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు శివుడితో. ఓ పరమేశ్వర, రామనామం యొక్క సత్తువ, దాని మహిమ పరిపూర్ణంగా ఎవరికి తెలుసయ్యా? పావు నిరుంగు బ్రహ్మ, పావు భాగం తెలుసు బ్రహ్మగారికి. సగపాలును మాత్రమెరుంగు పార్వతీదేవి, అమ్మ పార్వతీదేవికి సగం మాత్రమే తెలుసు. పరిపూర్ణంగా తెలిసింది ఒక్కడికే. ఎవరికి? శివ, నీకు మాత్రమే తెలిసయ్యా rama అంటే ఏమిటో. అందుకే శివుడికే తెలుసు rama అంటే ఏమిటో, మరెవరికి తెలియదండి. అందుకే రామమంత్రం శివుడే ఉపదేశించాడు మనకి. ఇప్పటికీ కాశీక్షేత్రాలకు మీరు వెళితే శివునికి బిల్వాలతో పూజ చేస్తారు. మళ్ళాగా కుంటి బిల్వాలు, గుడ్డి బిల్వాలు, కన్నాల పడ్డ బిల్వాలు వెయ్యరు.
బిల్వదళాన్ని తీసుకుని ముందు శుభ్రం చేస్తారు. శుభ్రం చేసి దానితో చందనంతోనో లేదా సింధూరంతోనో rama అని దేవనాగరి లిపిలో, అంటే హిందీ స్క్రిప్ట్లో rama అని రాస్తారు. అది శివుడికి పూజ చేస్తారు. అంటే శివుడికి rama ఒంటికి తగిలితే ఆయనకి అంత ఇష్టం. అంతేకాదు పద్మపురాణంలో ఒక మాట ఉన్నది, ఎవరైనా రా అని అంటే మా అంటారేమో అని చెవిలో పెడతాడు శివుడు. మనం కర్మకాలి రత్నం రాక్షస రాజ అంటే ఫ అంటాడు అంతే. ఇక్కడ రా అంటే మా అంటారేమో అని శివుడు చూస్తాడు. ఎందుకంటే రామనామ రసికుడు అండి ఆయన ఇక్కడ. అందుకే ఆయనకు తెలుసు. ఆ కారణం చేతనే శ్రీరామ రామ రామ ఇతి ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థం చెప్పుకుందాం. ఏం చెప్తున్నాడు? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఒకప్పుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, నేను ఎప్పుడు రాముడిలోనే రమిస్తూ ఉంటాను అన్నాడు శివుడు. రామే రమే అంటే రాముని యందు రమిస్తున్నాను అని పార్వతీదేవితో అంటున్నాడు కదా. తన భార్యను ఎంత అందంగా పిలుస్తున్నాడు చూడండి. మనోరమే వరాననే, ఇది సంబోధన. మనోరమే అంటే నా మనస్సును రంజింపజేసే ఓ పార్వతీ, వరాననే గొప్ప ముఖము కలిగిన ఓ పార్వతీ, నేను ఎప్పుడు శ్రీరామ రామ రామ అంటూ రాముడిలోనే రమిస్తూ ఉంటాను. ఈ మూడు మార్లు rama అంటూ ముందు శ్రీ పెడితే 1000 నామాలతో సమానము. ఇది మీరు మంత్రంగా చేసుకోండి అని చెప్పగానే మనకు డౌట్ రావాలి. అందులో వరాననే మనోరమే అంటే ఓ మనోరంజకమైన పార్వతీ అని కదా ఉంది. మనం జపం చేసేటప్పుడు వరాననే మనోరమే అని పార్వతీదేవితో మనం చెప్తున్నామా? తప్పు కాదు. అటువంటిప్పుడు మనం ఇది మంత్రంగా చేయవచ్చా? చేయవచ్చు. శివుడు చెప్పేటప్పుడు మనోరమే వరాననే అంటే అమ్మవారిని సంబోధన. మనం చెప్పేటప్పుడు దాని అర్థం మారిపోతుంది. చూడండి సంస్కృత భాష యొక్క చమత్కారం ఎలా ఉన్నది ఇక్కడ. సంస్కృతంలో వరాననే మనోరమే అంటే సంబోధనలో దీనికి అర్థం స్త్రీలింగ శబ్దమైనప్పుడు మంచి ముఖం కలదానా, మనస్సును రంజింపజేసేది దానా అని సంబోధన. కానీ పుంలింగంలో మనోరమే వరాననే అన్నప్పుడు పుంలింగ శబ్దమైతే సప్తమి విభక్తి అయిపోతుంది. సప్తమి విభక్తి తెలుసు కదా, అందున్నన్ సప్తమి, రాముని యందు, ఇది సప్తమి. వరాననే మనోరమే అనే దాని పుంలింగంలో అర్థమేమవుతుందంటే మనస్సును రంజింపజేసే వానియందు, మంచి ముఖము కలిగిన వానియందు నేను rama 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 అంటూ ఎప్పుడూ ఆనందిస్తున్నాను. అంటే అర్థం ఏంటి? rama rama అన్నప్పుడు మనస్సును ఆనందింపజేసే అందమైన ముఖం కలిగిన ramudu నా మనస్సులోకి వస్తాడు, వాడితో నేను లీనమైపోయి ఆనందిస్తూ ఉన్నాను ఇక్కడ అని అన్నాడు శివుడు. కనుక వరాననే అంటే మంచి ముఖము కలిగిన రాముని యందు, మనోరమే మనస్సును రంజింపజేసిన రాముని యందు నేను రమిస్తున్నాను. ఇప్పుడు మంత్రం మొత్తం మారిపోయింది చూసారా. మనం జపించేటప్పుడు వరాననే మనోరమే అంటే ramudu, ఇది అర్థం. రాముడికి రెండు లక్షణాలు, వరాననుడు అందమైన ముఖమున్నవాడు, మనోరమే మనస్సును రంజింపజేసేవాడు ramudu. ఆనందం మనస్సుకి కావాలి, శరీరానికి ఏమి ఉండదు కదా.
కనుక మనస్సుకు ఆనందం కలిగిస్తాడు కనుక మనోరంజకుడు, అందమైన ముఖంతో ఉన్నాడు కనుక వరానని. ఆయన తత్వం మనోరమం, ఆయన రూపం వరాననం. ఆ వరానన మనోరముడైన రాముని యందు శ్రీరామ రామ రామ అంటూ నేను ఆనందిస్తూ ఉన్నాను అన్నాడు శివుడు. ఇది మనకు మహామంత్రం, తారక మంత్రం. అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. చూసారా, ఎప్పుడూ చదివే మామూలు శ్లోకంలో ఎంత మహత్తు దాగి ఉన్నదో. అయితే ఇక్కడ స్వామి ఒక మాట అంటున్నాడు, శ్రీరామ రామ రామ, మూడు మార్లు రామ అంటే నాలుగో మారు అనద్దన, మూడు మార్లు చొప్పున నీ ఇష్టం. శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ. ఇది ఒక ఆర్డర్. రామ అందులో మూడు ఉన్నాయి కదా, రా ఆ మా, మళ్ళీ రామ, మళ్ళీ మూడు, మళ్ళీ రా ఆ మా, మళ్ళీ మూడు, 3 × 3 9. అదే నవత్వం, అది ప్రణవం, అదే నవావరణం. ఇది తెలుసుకోండి ఇక్కడ. కనుక శ్రీరామ రామ రామ అనగానే మొత్తం నవతత్వం, 9 తత్వాలు కనబడుతున్నాయి ఇక్కడ. మల్టిపుల్ అయిపోతుంది 3 × 3. అది దీని యొక్క రహస్యం అండి ఇక్కడ గొప్పతనం. ఎందుకంటే అగ్నిమండలంలో 3 ఆవరణలు, సూర్యమండలంలో 3 ఆవరణలు, చంద్రమండలంలో 3 ఆవరణలు, అవి డిస్ట్రిబ్యూట్ అయ్యే చూడండి రామ రామ రామ. అందుకే ఆయన చెప్పాడు శ్రీరామ రామ రామ. ఏదైనా ఒకదాన్ని 3 మార్లు అనగానే ఒక శక్తి వస్తుంది. ముమ్మాటికి, ముమ్మాటికి, అదే చమత్కారం. ముమ్మాటికి అనే మాట ఇప్పటికీ అంటుంటాం కదా లోకంలో. ముమ్మాటికి అంటే అర్థం ఏంటి? పూర్తి సత్యం ఎప్పుడు ముమ్మాటికి. కనుక రామ అని 3 మార్లు అంటే శక్తి ఒకటి వస్తుంది. మూడుని మీ ఇష్టం ఎన్ని మార్లైనానండి. కనుక రామలో 3 ఉన్నాయి, దాన్ని మళ్ళీ 3 చేత అంటున్నాం ఇక్కడ. రా ఆ మా 3, రామ రామ రామ. అంతేకాదు, ఇది మంత్రశాస్త్రంలో మాట చెప్తున్నాడు. ప్రతివాడు కూడా జయం కావాలని కోరుకుంటాడు. జయం అంటే ఏంటో కాదు, మనం ఏ పని చేస్తామో అందులో సంపూర్ణలం కావాలి, అదే జయం. అందుకని 10 మందిని కొట్టి బాది నిలవడమే కాదు జయం అంటే. ఏ పని చేస్తామో అందులో సక్సెస్ కావాలి, అదే జయం. అంతేకాదు, ధర్మ అర్థ కామ మోక్షాలు 4 పొందితే జయం. ఇప్పుడు రామని 3 మార్లు అన్నావు కదా, జయని 3 మార్లు కలుపు దీనికి అన్నాడు. కలిపితే ఒక మంత్రం తయారవుతుంది. ఆ మంత్రము శక్తివంతమై జయాన్ని కలిగిస్తుంది అని సమర్థ రామదాసు ఛత్రపతి శివాజీకి ఉపదేశించాడు ఆ మహామంత్రాన్ని. ఆ మహామంత్రం భారతీయులందరూ నేటి నుంచి ఉపాసించాలి. భారతదేశ సనాతన ధర్మం మళ్ళీ తిరిగి పురోభివృద్ధిని సాధించాలి. అది ఆ మంత్రమే శ్రీరామ జయ రామ జయ జయ రామ.